ఏఎస్పేట మండలం ఏఎస్పేట గ్రామంలో మండల పరిధిలోని ఎంపీడీఓ ఆఫీసులో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ఆధ్వర్యంలో పెంచిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక అమౌంట్ మూడు వేల రూపాయల పథకాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ఒక పెన్షన్ రావాలంటే జన్మభూమి కమిటీ సిఫార్సు చేసిన వారికి మాత్రమే పింఛన్ మంజూరు చేసేవారన్నారు. అది కూడా ఎవరైనా చనిపోతేనో గ్రామంలో లేకుండా పోతేనో కొత్త పెన్షన్ జన్మభూమి కార్యక్రమం పెట్టి మంజూరు చేసేవారన్నారు. మన జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేరుగా వారి ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ ఇస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. రాబోవు సాధారణ ఎన్నికల్లో జగన్ అన్నని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు.
కాబట్టి నాలుగున్నర సంవత్సరం మీకు అందరికి అలవాటు అయిపోయింది కాబట్టి, అంటే ఈ వ్యవస్థ వల్ల అన్నీ బాగానే జరుగుతున్నాయి, ఇంకెవరు మార్చలేరులే అని చెప్పేసి ఆ ఆలోచనతో ఉంటారని చెప్పి మళ్ళీ మీకు గుర్తు చేయాలని చెప్పేసి ఈరోజు మీ అందరినీ పిలిచాను. అంటే మన ముఖ్యమంత్రి గారు మీ అందరినీ కష్టాలు చూసి ఈరోజు మొదలుపెట్టారు రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదటి సంవత్సరం. ప్రతి సంవత్సరం రెండు వందల యాభై పెంచుకుంటూ అందరికీ ఏదో సహాయం ఇచ్చి అందరినీ పైకి తీసుకురావాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు. అందుకు తప్పకుండా మళ్ళీ మీకు రాబోయే రోజుల్లో వచ్చే వాళ్ళు చెప్తా ఉంటారు. మీకు గుర్తుందో లేదో, పోయినసారి రైతు రుణమాఫీ చేస్తామన్నారు, ఏమైనా చేశారా? ఏమైనా చేశారా? మీకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, అప్పుడు ఇచ్చారా? ఉద్యోగం లేకపోతే మూడు వేలు ఇస్తా అన్నారు, ఇచ్చారా? అయితే ఇప్పుడు చెప్పేవి కూడా ఎందుకు నమ్మాలి మీరు? ఆయనైతే ఇప్పుడు పెన్షన్ ఇంకా పెంచుతాను అంటున్నాడు, అంటే పెన్షన్ పెంచి వాలంటీర్లు తీసేస్తాడు. ఇవన్నీ గమనించి మీరు, వాళ్ళకైతే మీడియా న్యూస్ పేపర్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ మనకు ఉండేది మీరే. మీ మీ ఇంట్లో కానీ పక్కింట్లో కానీ ప్రతి ఇంట్లో కానీ మన ప్రభుత్వం వల్ల మీ అందరికీ ఏం మేలు జరిగిందో మీరందరూ గుర్తించి ప్రతి ఇంటికి ప్రచారం చేసి మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు ఏమనుకున్నారో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు మనం ఆయనకు మళ్ళీ కాను కానుకగా ఇవ్వాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.